హైదరాబాదు శివార్లలో వెయ్యేళ్ల నాటి స్వయంభూ వినాయకుడు, కాణిపాకం క్షేత్రంతో సమానమైన ఆలయం. ఆ పక్కనే మనకెవ్వరికీ తెలియని ప్రాచీన ఆలయాలు. పిచ్చి మొక్కలు, మట్టి కుప్పల మధ్య కాకతీయుల కాలం నాటి త్రికూటాలయం.
ఇది త్రికూటాలయం అండి. మీరు చూడండి, ఇగో త్రికూటాలయము. మీకు మిత్రులారా నమస్కారం, నేను మీ శ్యామన్మాల Telugu Thoughts Channel నుంచి. ఫ్రెండ్స్, మనం స్వయంభూ వినాయకుడు అనగానే మనకు గుర్తొచ్చేది కాణిపాకం స్వయంభూ వినాయక స్వామి. ఇక స్వయంభూ వినాయక స్వామి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. కానీ మీకు తెలుసా, మన హైదరాబాదు శివార్లలో, హైదరాబాదు దగ్గరలో ఒక అద్భుతమైన 11వ శతాబ్దానికి చెందిన ఒక స్వయంభూ వినాయకుని ఆలయం ఉందని. ఎస్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఆ ప్రత్యేకమైన ఆ విశేషమైన ఆలయాన్ని చూపించడానికి ఈరోజు నేను వచ్చాను. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి చౌటుప్పల్ వెళ్ళే మార్గంలో కొయ్యలగూడెం ధర్మోజిగూడెం మధ్యలోనే హైవే పక్కనే ఉంటుందండి. నా వెనక కనిపిస్తుంది చూడండి ఈ ఆలయం. చాలా విశేషమైన ఆలయం అండి. కాణిపాకంలో స్వామివారు ఎలా అయితే స్వయంభూ స్వామిగా వెలిసి మనందరి కోరికలు నెరవేరుస్తూ వస్తున్నారు, ఇక్కడ ఈ స్వామివారిని దర్శిస్తే కూడా మన కోరికలన్నీ నెరవేరుతాయట. ఇంకెందుకు ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్దాం. వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఈ మూడు మాత్రం మర్చిపోకండి. మీరు ఆ ప్రయత్నం చేస్తారు కదా. ఇంకెందుకు ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్దాం పదండి. జై గణేష్ అనే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్?
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము 38వ శ్లోకం. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. భావం: సుఖదుఖాలు, లాభనష్టాలు, జయాపజయాలు సమానంగా భావించి సమరం సాగించు, అప్పుడు నీకు పాపం అంటదు. ఫ్రెండ్స్, హైదరాబాద్ విజయవాడ హైవేపై కొయ్యలగూడెం ధర్మోజిగూడెం ఊర్ల మధ్యలో ఉండే ఈ స్వయంభూ Varasiddhi Vinayaka ఆలయం ఎల్బీ నగర్ నుంచి సరిగ్గా 34 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక పెద్దంబర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎల్బీ నగర్ నుంచి విజయవాడ హైవేలో వెళ్తుంటే కొయ్యలగూడెం బ్రిడ్జి వస్తుంది. సరిగ్గా ఈ బ్రిడ్జి ఎక్కి దిగగానే ఒక 200 మీటర్ల దూరంలోనే ఎడమవైపు విలేజ్ ఆర్గానిక్ కిచెన్ హోటల్ దాటగానే ఎరుపు తెలుపు గీతల్లో కనిపించే ఈ చిన్న ఆలయం ఇది. బస్సుల్లో రావాలంటే కొయ్యలగూడెం దిగి ఆటోల్లో వెళ్ళొచ్చు, లేదా ధర్మోజిగూడెం బస్ స్టాప్లో దిగి వెనక్కి నడుచుకుంటూ రావచ్చు. లొకేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గణేశాయ నమః.
అయితే ఈ స్వయంభూ వినాయకునికి అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ ఆలయం ఉంది, కానీ ఇక్కడ మాత్రం స్వామివారికి పూర్తి స్థాయిలో ఆలయం మాత్రం నిర్మితం కాలేదండి. ఇప్పుడు కనిపిస్తున్న ఈ రేకుల షెడ్డే ఇక్కడ ఈ స్వామివారికి గర్భాలయం అండి. నిజానికి అంటే మనందరం తలుచుకుంటే స్వామివారికి ఆలయం కూడా ఏర్పరచచ్చేమో, ఒకసారి అయితే ఆలోచన చేయండి. ఎందుకంటే స్వయంభూ వినాయకులు ఇదివరకు ఈ షెడ్ కూడా ఉండకపోయేదండి, ఓపెన్గా కనిపించేవారు స్వామి. ఇప్పుడు హైవే ఏదైతే ఉందో హైవే ఎత్తు పెరిగింది, స్వామివారు డౌన్కి అయ్యారండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చూడండి, స్వామివారికి ఒక చేతిలో పాశము, ఇంకో చేతిలో అంకుశం కనిపిస్తుంది. అంటే కుడి చేతిలో ఉన్నది ధర్మపాశం అండి, అంటే ధర్మాన్ని కాపాడడానికి. ఇక ఎడమ చేతిలో మనకు అంకుశం కనిపిస్తుందండి. అంకుశం మనలోని అహంకారాన్ని తొలగించే దేవుడు ఆయన. ఇక చూడండి, ఇంకొక చేయి అభయాన్ని అందిస్తుందండి, కుడి చేయి. ఇక ఇంకొక చేతిలో దంతం పట్టుకొని ఉంటాడు స్వామి, అది ఆత్మనిగ్రహానికి ప్రతీక అండి. అందుకే ఈ స్వామి Varasiddhi Vinayaka స్వామి రూపం అండి. కాణిపాకంలో కూడా మనల్ని అనుగ్రహించేది Varasiddhi Vinayaka రూపమే అండి. ఇక్కడ కూడా అదే రూపంతో స్వామివారు కల్పిస్తారు. స్వయంభూ అండి, ఈ కొండరాతికే స్వామివారు స్వయంభూగా వెలిశారు. అయితే ఈ స్వామివారిని గుర్తించడం సుమారుగా అంటే 12వ శతాబ్దంలోనో 11వ శతాబ్దంలో గుర్తించినట్లుగా స్థానికులు చెప్తున్నారు. అంటే అది రాజుల కాలంలో ఉంటుంది. అయితే ఈ స్వయంభూ వినాయకుని 11వ శతాబ్దంలో లేదంటే 12వ శతాబ్దంలో గుర్తించారు. కానీ స్వామివారు ఎప్పుడు ఏర్పడి ఉన్నారో మాత్రం ఎవరికీ తెలియదండి. చాలా పురాతనమైన రూపంలా కనిపిస్తుంది. సహజ సిద్ధంగా ఇది కొన్ని వేల సంవత్సరాల కిందటే స్వామివారు ఇక్కడ ఏర్పడి ఉంటారని అయితే నేను నమ్ముతున్నానండి. ఇక 11వ శతాబ్దంలో స్వామివారిని గుర్తించిన తర్వాత చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా వచ్చి అంటే స్వామివారిని సేవించడం ప్రారంభించారు. కానీ స్వామివారు ఇక్కడ ఉన్నట్లు చాలా తక్కువ మందికి తెలుసండి. అందుకే స్వామివారికి కాస్తంత ఇక్కడ దీపధూప నైవేద్యాలు ప్రతిరోజు జరుగుతున్నాయా లేదా అన్నది మాత్రం అనుమానమే. కానీ బుధవారం రోజున మాత్రం కొందరు భక్తులు చుట్టుపక్కల ఊర్లో నుంచి వచ్చి స్వామివారికి అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అదేవిధంగా దీపం పెట్టి సమర్పిస్తూ ఉంటారు. ఇక స్వామివారి గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే నేను చేస్తానండి. 1000 ఏళ్ళుగా ఇక్కడ స్థానికులను స్వామివారు కాపాడుతున్నారు. వారు చెప్పేది ఒకటే విషయం అండి, ఇక్కడ స్వామివారిని అంటే మనసు అశాంతిగా ఉన్నప్పుడు, తీవ్రమైన సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నప్పుడు స్వామివారికి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి ఇక్కడ కాసేపు ప్రశాంతంగా ధ్యానం చేసుకొని స్వామివారిని స్మరించుకొని వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆ సమస్యలు తీరిపోతాయని ఒక నమ్మకం అంటండి. అందుకే ఇక్కడ స్వామివారు చాలా విశేషం అండి.
నేను దాదాపు 35 సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నా మందిరికి. అనుకున్న పనులు, కోరికలు, సంతానం లేరికి సంతానం కలుగుతుంది. వ్యాపారంలో ఏమైనా నష్టం వచ్చిన వారికి మంచిగా కలిసి వస్తుంది స్వామివారిని మొక్కితే. ఏమైనా ఆర్థిక పరిస్థితులు కానీ, ఏమైనా ఇబ్బందులు కానీ, సరే ఇంట్లో చికాకులు పుట్టడం కానీ, స్వామివారి కాడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని దండం పెట్టుకొని పోయినామనుకో, ఇది ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 1100 శతాబ్దం జమానా, 1100 శతాబ్దం నుంచి వెళ్ళి వచ్చి స్వామివారు వస్తూనే ఉండు. మేము చిన్నగా ఉన్నప్పటి సంది చూస్తూనే ఉన్నాం.
అనుకోండి, ఫస్ట్ ఒకసారి కొబ్బరికాయ కొట్టి పోతుంటారు బాబు, చాలా మంచి జరుగుతూనే ఉంటుంది, పర్వాలేదు. ఇలాగ చాలా ఏళ్ళు నేను చూడబట్టి 15 ఏళ్ళ పైన అయింది. మా ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉన్నారనుకో, ఫస్ట్ పోత పోత కొబ్బరికాయ కొట్టి పోతుంటారు.
స్వయంభూ వినాయక స్వామి దర్శనం తర్వాత మనకి పక్కనే అండి శివలింగం కనిపిస్తుంది. ఎందుకో మరి స్వామివారి ఆలయం మాత్రం హైవే పక్కనే ఉన్నా సరే తగినంత అభివృద్ధి జరగలేదు. అది కూడా స్వయంభూ వినాయక స్వామి చాలా అరుదండి, ఎక్కడ కూడా ఉండరు. అయితే అలా అభివృద్ధి చేయడం కోసం నా వెనక కనిపిస్తున్నారు చూడండి శ్రీకాంత్ రెడ్డి గారు. వీరి ఆధ్వర్యంలో కొందరు యువకులు కలిసి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలు చేసి కొన్ని రోజులు అన్నదానం చేసినప్పటికీ కూడా ఆ తర్వాత కరోనా రావడం వల్ల అటువంటి కార్యక్రమాలకు ఆటంకం ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు వాళ్ళు త్వరలోనే ఒక కమిటీని మొత్తంగా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి ఇప్పుడు వచ్చే వినాయక చవితి లోపలే ఇక్కడ స్వామివారికి వీలైనన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నారు. నేను ఈ శ్రీకాంత్ రెడ్డి గారి కాంటాక్ట్ నెంబర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి ఎవరైనా సరే విరాళాలు అందించాలనుకున్నవారు, లేదంటే వస్తు రూపేణా ధన రూపేణా సహాయం అందించాలనుకున్నవారు ఆ నెంబర్లో కాంటాక్ట్ చేస్తే నిజంగా అండి స్వయంభూ Varasiddhi Vinayaka స్వామి మన కోరికలు నెరవేర్చేందుకు వచ్చిన స్వామి కాబట్టి తప్పనిసరిగా మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఆ ప్రయత్నం చేయండి.
అయితే మన ఇదివరకు ఇక్కడ ఒక స్వామివారు ఉండి పట్టించుకొని పూజ నిత్య పూజలు చేసేది. మధ్యలో ఏమైందో స్వామివారు కాలం చేసిర్రు.
వయసు అయ్యి ఆ తర్వాత ఎవరు పట్టించుకోకపోతే నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఏం చేసినామంటే ఇక్కడ కిరాణా షాపుల దగ్గర ఊర్లో చందాలు చేసి కంపెనీల దగ్గర 100, 50 చేసి వస్తు రూపాయన ప్లేట్లు ఇచ్చినా సరే, గ్లాసులు ఇచ్చినా సరే, కూరగాయలు ఇచ్చినా సరే అని చెప్పేసి మేము ఇట్లా కలిసి తిరిగి ఒక 2 రోజులు 3 రోజులు తిరిగి అన్నదానం చేసినాం. లాస్ట్ ఇయర్ కూడా దాతలు ఎవరు లేక కుదరక చేయలేదు. మళ్ళీ ఈసారి కూడా పెద్ద ఎత్తున చేద్దామని చెప్పేసి కంపెనీలలో చందాలు చేసి చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఏది లేదు, పంతులు లేడు, ఒక పూజ లేదు కాబట్టి ఎవరు ఆగట్లేదు. మామూలుగా రోజు ఒక 10-20 వెహికల్స్ ఆగుతాయి. ఈ ఊరు వాళ్ళు వస్తారు, ఇక్కడ వెళ్ళే వాళ్ళు వచ్చి స్వామిని దర్శనం చేసుకుని వెళ్తారు. మనకు ఒక పూజారి ఉండి కొంత దాతలు వస్తే ఒక మైక్ సెట్టు, ఈ అన్నదానం టైంలో ఒక 2 రోజులు పూజలు చేసి ఈ లైటింగ్స్ అవి ఏర్పాటు చేస్తే మంచిగా ఉంటుందని మేము మొన్న ఒక 10 మందిని కలిసి ఒక మీటింగ్ పెట్టినాం ఇక్కడ ఒక వారం రోజుల కింద. కంపెనీలలో చందాలు చేసి ఈసారి కూడా అన్నదానం మళ్ళీ స్టార్ట్ చేయాలి, లైట్లు వేయించాలి అని చెప్పేసి ఒక కార్యక్రమం చేద్దామని అనుకుంటున్నాం. ఇంకా దేవుని దయ వల్ల అంతా మంచిగా జరగాలి, గతం కంటే ఘనంగా చేయాలి అనే ఆలోచన ఉంది. ఇంకోటి, ఇది ఎండోమెంట్లో ఉంది. ఈ రోడ్డు విస్తరణలో టైంలో దేవుణ్ణి తీస్తాం, పక్క పెడతామని కూడా ప్రయత్నం చేస్తే ఒక కొంతమంది వచ్చి ఆపినాము. ఎట్లా తీస్తారు, అది దేవుడు విగ్రహం కాదుగా తీయడానికి, లేదు అంటే లేదు అని చెప్పేసి. ఈ స్వామివారు పేరు మీద మన నాకట్పల్లి ఎస్బీఐ బ్యాంకులో 5 లక్షల పైచిలకు ఎప్పుడు 2018లోనే ఉన్నాయి అమౌంట్. అవి ఇప్పుడు ఏమైనా ఎక్కడున్నాయో కూడా మనకు దాని గురించి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒక కమిటీ వేసి ఆ అమౌంట్ తీసుకొచ్చి ఇంకా చందాలు చేసి ఒక గుడి ఒక గోపురం లెక్క కట్టి డెవలప్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం. సపరేట్ ఒక అకౌంట్ తీసి స్కానర్ ఏర్పాటు చేసి ఏ ప్రతి వచ్చిన ఒక్క రూపాయి ఎవరు ఏ భక్తుడు అడిగినా ఎవరు అడిగినా దేవునికి వచ్చిన రూపాయి దేనికి ఖర్చు పెడతాం.
ఇక మనము గుడి నుంచి బయటికి రాగానే, అంటే లోపల వైపు రాగానే ఇక్కడ ఒక సమాధి కనిపిస్తుంది చూడండి. ఇది సద్గురు నాగరాజస్వామి అని కొన్ని సంవత్సరాల క్రితం అండి. ఆయన ఈ ఆలయం అభివృద్ధి కోసం చాలా కష్టపడ్డారండి. ఆయన స్వయంగా ఇక్కడ ఉన్న ఊర్లలో భిక్షాటన చేసి ఆ వచ్చిన భిక్షతో స్వామివారికి దీపధూప నైవేద్యాలు పెట్టేవారట. సో ఆ విధంగా ఆయన స్వామివారిని నమ్ముకొని ఇక్కడే ఉన్నందుకు ఇక్కడ ఆయన సమాధి అండి. ఆయన ఓం సద్గురు శ్రీ నాగరాజస్వామి అని ఆయన పిలుస్తారండి.
ప్రతి బుధవారం వస్తుంటాను నేను. ఇక్కడ ఏ కోరికలు కోరినా ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి ప్రతి వారం వస్తుంటాం. ఇక్కడ వచ్చిన ప్రతి వారం ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఈ వినాయకుని ఆలయం అండి. ఆ తర్వాత చూడండి, దీనికి వెనకాలే కొద్దిగా లోపలికి ఇక్కడ అది శివాలయం అండి. నిజానికి ఒకప్పుడు ఇది ఒక పట్టణంగా ఉండేదండి. ఇక్కడ దగ్గరలోనే అంటే కొన్ని మీటర్ల దూరంలోనే ఇక్కడ ఒక 3 శివాలయాలు ఉన్నాయట. కానీ ఇప్పుడు అక్కడ శివలింగాలు కానీ ఎటువంటి విగ్రహాలు కానీ లేవండి. కేవలం ఆలయాలు మాత్రమే రాతితో నిర్మించిన ఆలయాలు ఉన్నాయి. వాటిలో ధూపదీప నైవేద్యాలు లాంటి ఎటువంటి కార్యక్రమాలు జరగడం లేదు. దీన్ని బట్టి చూస్తే, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానికుల సమాచారం బట్టి చూస్తే ఇక్కడ ఒకప్పుడు ఇదంతా కూడా పట్టణ ప్రాంతం అండి. ఇక్కడ జనావాసాలు ఉండేవి. వాటి మధ్యలోనే ఈ స్వయంభూ వినాయక స్వామివారు ఉండేవారు. అప్పుడు ఒకప్పుడు స్వామివారికి వైభవంగా పూజలు జరిగేవి అని తెలుస్తోందండి. ఆ తర్వాత ఎందుకో ఇక్కడి నుంచి ఆ ఊరంతా తరలిపోయిన తర్వాత స్వామివారు నిరాదరణకు గురైనారు. మనము స్వయంభూ వినాయక స్వామి ఆలయం చూసిన తర్వాత కొంచెం వెనక్కి రావాలి, లేదంటే చుట్టూ తిరిగి రావాలి.
తెలుస్తుంది.
వాహనాల్లో ఉన్నారు. మనకి ఇక్కడ ఈ బాలాజీ ఫంక్షన్ హాల్ అని కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ లోపలికి వెళ్తేనే ఆ ఆలయాలు కాకతీయుల కాలంలో నిర్మించిన శివాలయాలు ఉంటాయి. వెళ్ళి చూద్దాం పదండి. సో మనం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. శ్రీకాంత్ రెడ్డి గారు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు నా వెనక గణేశుని ఆలయం ఉందండి స్వయంభూ. మనం ఈ రూట్లో వెళ్ళాలి.
తక్క తరికిట ధిం ధిం
అంతే. చూడండి, ఇప్పుడు మనం వెళ్తున్నాము అంటే కనీసం దారి కూడా లేకుండా పోయిందండి. ఇప్పుడు మనకు శివాలయం కూడా ఇక్కడి నుంచి కనిపించదు, మనం దగ్గరికి వెళ్తే కానీ అర్థం కాదండి.
నాగేంద్రహారాయ
చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఆలయము ఇక్కడి నుంచి.
ఇట్లా మంచిగా ఉండాలని అది ఆకులతోటి మనకు
ఆహాహా,
మహేశ్వరాయ ధిం ధిం తా తా ధిం ధిం
ఇది మొత్తం కూడా రాజుల కాలంలో నిర్మించిన ఆలయం లాగానే ఉందండి. చూడండి
త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ
చూడండి పరిస్థితి అన్నీ కూడా పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయండి మొత్తం కూడా. అబ్బా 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 అబ్బా. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుందా మీకు? ఇది ప్రధాన ద్వారం అండి. ఇప్పుడు పూర్ణకుంభమే,
పూర్ణకుంభమా లేకపోతే శంఖ
పూర్ణకుంభమే అండి. ఎందుకంటే రెండు కూడా పూర్ణకుంభాలే ఉన్నాయి. చూడండి, అయ్యయ్యయ్యో అంతా తవ్వేసిరండి మొత్తం కూడా. కనిపిస్తుందా మీకు? మొత్తం తవ్వేశారండి. నిధులు ఉన్నాయన్న అనుమానంతో తవ్వేశారండి. ఎంత ఘోరం అండి నిజంగా. అబ్బా అబ్బా అబ్బా, దేవుడు అంటే భయం భక్తి లేకుండా పోయిందండి నిజంగా.
ఏమంటారు పూర్ణకుంభం
ఒక పువ్వు కమలం కనిపిస్తుంది చూడండి.
బండకు.
అయ్యయ్యో ఎంత ఘోరం అండి, ఎంత ఘోరం. చూడండి, మన సనాతన ధర్మానికి పట్టిన దుర్గతి ఇదండి. చూడండి, శివాలయం అద్భుతమైన ఆలయం అండి. ఎక్కడ చెక్కు చెదరలేదండి. రాళ్ళు ఉన్నాయి అలాగే కూడా కూలిపోలేదు. కానీ లోపల లింగం లేదండి. లింగాన్ని మింగే గనులు వచ్చారండి. ఏం చేయాలి చెప్పండి. చూడండి, అది నిధుల కోసం తవ్వకాలు జరిపి మొత్తం చూడండి గుంత ఏర్పడింది. ఏంటండి ఇది? మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. చూడండి ఎంత బాధాకరమైన విషయం, చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎంత అద్భుతమైన ఆలయము చూడండి. బాబా బా. ఇక ఇలాంటివే ఉన్నాయండి ఇంకా ఇక్కడ చూద్దాం రండి. హైవేకు కేవలం ఒక అర కిలోమీటర్ కూడా లేదండి, ఒక 400 మీటర్ల దూరంలోనే ఈ ఆలయాలు ఉన్నాయండి. చూడండి ఎంత దూరం, అసలు ఇక్కడ ఆలయాలు ఉన్నట్లు కూడా మనకు తెలియదండి. చూడండి, ఇదైతే మరీ మొత్తం చెట్లలోనే కూరుకుపోయింది. మీకు చూపిస్తాను చూడండి. ఆ ఆలయం తర్వాత మనం వస్తే నిజంగా కనిపిస్తుందా, పిచ్చి మొక్కల మధ్యలో ఎండిపోయిందండి అద్భుతమైన ఆలయము.
దిగంబరాయ తస్మై శిఖరాయ నమః శివాయ.
చూడండి, ఇది ద్వారం అండి. ద్వారం ముందల మొత్తము పోరాకుండా అండి, మొత్తం కుప్పలు పోసేశారు, మట్టి కుప్పలు.
తస్మాయ నమః శివాయ.
తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః
లోపల నందీశ్వరుడి విగ్రహం కనిపిస్తుంది చూడండి. చూడండి, అయ్యో అయ్యయ్యో స్వామి చూడండి, ఇది త్రికూటాలయం అండి.
గుడికి మూడు గోపురాలు.
మీరు చూడండి, ఇగో త్రికూటాలయము. మీకు 3 గోపురాలు, అంటే లోపలికి వెళ్ళిన తర్వాత 3 ఆలయాలు ఉంటాయండి. మనకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ గోపురం, వెనక గోపురం, అటు సైడ్ ఇంకోటి కనిపించడం లేదు. త్రికూటాలయం అండి. 3 గోపురాలు ఉన్నాయి, అంటే 3 ఆలయాలు ఉన్నాయి ఒకటే దాంట్లో. చూడండి చూడండి, అద్భుతమైన గోపురం ఒకటి, అదేవిధంగా ఇక్కడ రెండోదండి. ఇప్పుడు ఇంకోటి కనిపిస్తుంది చూడండి మనకి ఇక్కడ, ఇది రెండోది, ఇది ఇంకా మూడోది అటువైపు ఉందండి. అంటే ఒకే ఆలయంలో 3 ఆలయాలు ఉండేవి. మనం ఇటువంటి ఆలయాలు నల్గొండ జిల్లా పానగల్లో చూసాము, వరంగల్లో చూసాము, 1000 స్తంభాల గుడి, అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ సంగారెడ్డి దగ్గరలో కూడా చూసాము త్రికూటాలయం. ఇది ఇంకొక గోపురం అండి. 3 గోపురాలు ఇక్కడ ఉన్నాయండి. 3 గోపురాలు ఉన్న గొప్ప ఆలయం అండి ఇది. చూడండి, ఇంత గొప్ప ఆలయం అండి. అంటే లోపల బహుశా శివుడు, అమ్మవారు, వినాయకుడు లేదంటే కుమారస్వామి, ఇంకా ఇలాంటి ఆలయాలు ఉండి ఉండొచ్చు. స్వయంభూ వినాయకుడు ఆలయం మనకు హైవే మీద ఉంది. లోపలికి వస్తే ఇట్లాంటి శివాలయం ఉందండి. వీటిని కాస్తంత శుభ్రపరిచి మళ్ళీ శివలింగాన్ని, దేవతా విగ్రహాలను ఏర్పాటు చేస్తే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే ఇది మన చరిత్ర, మన సనాతన ధర్మానికి సంబంధించిన చరిత్ర అండి. దీన్ని మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే ఇది నిజంగా చూస్తే చాలా బాధ అనిపిస్తుందండి. చూడండి, ఇక ఇంకొక ఆలయం ఉందండి ఇక్కడ. చూడండి, ఇది వరకు ఎంత గొప్ప క్షేత్రమై ఉంటుంది ఇది, ఇంత పురాతనమైన ఆలయాలు ఉన్నాయి. చూడండి, అద్భుతంగా కట్టారు, ఇంకా చెక్కు చెదరలేదండి ఎన్నేళ్ల కిందటివో. ఇది ఇంకొక ఆలయం అండి. చూసారా, ఇది కొంచెం కనిపిస్తుందండి, అంటే పిచ్చి మొక్కలు అవి పెరగలేదు మనకు. చూడండి, ఇక్కడ కొన్ని ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఇక చూడండి, మహాద్వారము ఎంత అద్భుతంగా చెక్కబడి ఉందో. ఈ ద్వారానికి ఒక వైపు లేదు, ఇంకో వైపు మళ్ళీ పూర్ణకుంభమే ఉందండి.
శివాయ. ఓం నమః శివాయ.
ఇదే అండి మన దేవాలయాల పరిస్థితి. ఇక్కడ స్వయంభూ వినాయకుడి ఆలయం హైవే మీద ఉంది. లోపలికి వస్తే అర కిలోమీటర్ కూడా లేదండి. ఇంత అద్భుతమైన దేవాలయాలు ఒకే దగ్గర, ఒకటి త్రికూట ఆలయము, 2 వేర్వేరు ఆలయాలు, మొత్తంగా కూడా ఇక్కడ 5 ఆలయాలు ఉన్నాయండి. అద్భుతమైన ఆలయాలు నిర్మాణం అంటే ఆలయాలు చెక్కు చెదరలేదు, కాస్తంత మరమ్మతులు చేస్తే సరిపోతుంది. కానీ లోపలున్న విగ్రహాలని ఎవరో నిధుల పేరుతో దొంగిలించినట్టు కనిపిస్తుంది. ఇది మన ధర్మం పరిస్థితి. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలండి. మన ఆలయాలు, మన చరిత్ర, మన సంస్కృతి చూడండి, దయచేసి ఆ ప్రయత్నం చేయండి.
మిత్రులారా, ఎలా అనిపించింది ఈ స్వయంభూ వినాయక స్వామి వారి ఆలయము, అదేవిధంగా స్వామివారి మహత్వ, ఇవన్నీ చూస్తే నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనము వినాయక నవరాత్రుల పేరిట కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నామండి. చాలా మంచి ఆలోచనే, కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు పెట్టే ఆ ఖర్చులో 1% ఈ స్వయంభూ వినాయక స్వామి వారికి, మన హైదరాబాద్ నగరానికి అతి సమీపంలో ఉన్న స్వయంభూ వినాయక స్వామి వారు అండి, అరుదైన రూపము కాబట్టి 1% సరే ఈ స్వామివారికి అందించేందుకు మీరు ప్రయత్నం చేస్తే, అలా ఒక్కొక్క శాతము కొన్ని వేల మంది అనుకుంటే మాత్రం ఈ గణేష మంటపాల నిర్వాహకులైనా సరే ఈ స్వామివారు మళ్ళీ పునర్వైభవం జరిగి ఇక్కడ ఒక మంచి ఆలయం నిర్మితం అవుతుందండి. చాలామంది వచ్చి స్వామివారిని దర్శించుకొని తమ కోరికలు నెరవేర్చుకునే అవకాశం అయితే కలుగుతుంది. స్వయంభూ Varasiddhi Vinayaka స్వామి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ జై గణేష అనే కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.